హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. ఈ వీడియోలో వచ్చేసి డోలా ఫ్యాబ్రిక్స్ అండి. 3 మీటర్స్ ఉంటుంది. కాకపోతే కొన్ని పీసెస్ అయితే ఈ బండిల్లో తగ్గినాయి అండి. అందుకే 2.5 to 3 metres అని చెప్తున్నాను. మళ్ళీ 3 మీటర్స్ లేకపోతే మళ్ళీ మీరు రిటర్న్ అంటారు కదా, సో అందుకని ముందే చెప్తున్నాను, ఓకేనా. అలానే మిక్స్డ్ కట్ పీసెస్ అంటే 2 మీటర్స్వి, 3 మీటర్స్, జార్జెట్, డోలా, కాటన్ మిక్స్ అన్నీ అయితే ఒక 150 పీసెస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయండి. అంటే అన్నీ కలిసిపోయి ఉన్నాయి. పేమెంట్ రాని వాళ్ళన్నీ ఒక దగ్గర వేసేసాను, అవన్నీ అంతే ఉండిపోయినాయి. ఎవరికైనా కావాలి అవి కూడా క్లియరెన్స్ సేల్లో కావాలి అనుకుంటే నాకు జస్ట్ ఈ వీడియో కింద అనేది మీరు కావాలి అనేది క్లియరెన్స్ సేల్ పీసెస్ కావాలి అని మెసేజ్ పెట్టండి. నేనైతే అది కూడా వీడియో అప్లోడ్ చేస్తాను, ఓకేనా. ఓకేనా, ఇవి 2.5 to 3 అనే చెప్తున్నానండి, ఓకేనా. ఫాస్ట్గా చూపిస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. చాలా బాగున్నాయండి. నిన్న నైట్ పెట్టిన వీడియోలు అన్నీ సేల్ అయిపోయినాయి. ఇంకా పేమెంట్ రాని ఇంకొక 8 పీసెస్ ఉన్నాయి, అవి కూడా లాస్ట్లో చూపిస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో వచ్చేసి ఇవి 3 మీటర్స్ కానీ 2.5 to 3 అని చెప్తున్నాను, ఓకేనా. ఇవి చూపిస్తాను. నెక్స్ట్ 4 to 4.5 కూడా చూపిస్తాను. సింగిల్ పీసే వస్తుంది. ఇవి కాస్ట్ వచ్చేసి 80 రూపీస్ అండి. కాస్ట్ వచ్చేసి 80 రూపీస్. చాలా బాగున్నాయి. ఇదిగో ఓన్లీ 80 రూపీస్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్ అండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. మనకి 3 మీటర్స్ 80 రూపీస్ అంటే చాలా డోలా ఫ్యాబ్రిక్లో 2.5 to 3 మధ్యలో వస్తుందని తీసుకోండి. 3 వస్తుంది కానీ 2.5 to 3 మధ్యలో వస్తుందండి. 100 పీస్లో 90 పీసెస్ 3ఏ వస్తుందండి. 95 పీసెస్ వరకు 3ఏ వస్తుంది. బట్ 2.5 ఉంటుందనే తీసేసుకోండి, ఓకేనా. నేను అందుకే కాస్ట్ కూడా 80 రూపీసే పెట్టాను. 2 మీటర్స్ కాస్ట్ పెట్టాను. నార్మల్గా 2 మీటర్స్ కాస్టే 80 రూపీస్ అండి. నేను కానీ 3 మీటర్స్ కాస్ట్ కూడా 80 రూపీస్కే పెట్టాను. ఎన్ని పీసెస్ తీసుకున్నా 50 అండి, ఓకేనా. ఇప్పుడే చెప్తున్నాను, ఫాస్ట్గా అర్జెంట్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసుకోవద్దండి, ఓకేనా. లోకల్లో 3-4 డేస్ పడుతుంది, నాన్ లోకల్ వాళ్ళకి 5 to 7 days పడుతుంది అనుకున్న వాళ్ళే బుక్ చేసుకోండి, ఓకేనా. చూడండి, 3 మీటర్స్ కన్నా ఎక్కువ కూడా ఉందండి, అయినా నేను చెప్తున్నా 80కే పెట్టేస్తున్నాను, ఓకేనా.
ఇవి బయట మీటరే నాకు తెలిసి 50 రూపీస్ పైనే ఉండొచ్చు అనుకుంటున్నాను, మరి ఎంత ఉంటుందో ఐడియా లేదు. అలానే శారీస్ కూడా ఉన్నాయండి. శారీస్ కూడా వీలైతే మీరు ఈ మెసేజ్ కింద నాకు మెసేజ్ పెట్టిన దాన్ని బట్టి వీలైతే కనుక మీరు క్లియరెన్స్ సేల్ పీసెస్ కావాలి అక్క అంటే కనుక నేను ఈవినింగ్ అదే అప్లోడ్ చేస్తాను, ఓకేనా? లేదు అనుకుంటే శారీస్ పెట్టేస్తాను మళ్ళీ. లైక్ చేయండి చూసిన వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా జస్ట్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ 4 కూడా ఉన్నాయండి. నాకేంటంటే ఈసారి బండిల్స్ చాలా రావటాన 5-6 బండిల్స్ రావటాన అన్నీ మిక్స్ అయిపోయినాయి. అందువల్ల మళ్ళీ ప్రతిదీ మెజర్ చేయటం ఎందుకులే అని చెప్పేసి నేను 2.5 3 పెట్టేసా. కొన్ని 4 కూడా ఉన్నాయి దీంట్లో. 80 అండి. నాకు తెలిసి ఇవి ఒక 10 మినిట్స్లో అయిపోతాయి. తర్వాత మళ్ళీ రేపు ఈవినింగ్ వరకు మెసేజెస్ వస్తూనే ఉంటే వాళ్ళందరికీ రిప్లైస్ ఇస్తూనే ఉన్నా, లేవు లేవు అని చెప్పాల్సి వస్తుంది. అదేంటక్క వీడియోలో పెట్టింది 1 అవరే కదా అవుతుంది, అప్పుడే అలా అయిపోయినాయి అని అడుగుతున్నా. చాలా బాగుంది చూడండి డిజైన్స్ కానీ క్లాత్ కానీ, ఓకేనా? ఇవన్నీ మీకు 80 రూపీస్లోనే పెట్టాను. ఫాస్ట్గా బుక్ చేసుకోండి కావాల్సిన వాళ్ళు. ఇలా ఇంక ఇలా ఇదిగోండి, ఇలా ఏమన్నా ఇలా పోయినా కానీ కనిపిస్తుందా? 80 రూపీసే కదా. ఇవన్నీ రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ తీసుకోను, ఓకేనా? ఇదిగోండి 100లో ఒక్కళ్ళే అడుగుతున్నారండి, ఎవ్వరు అడగలేదు. ఇప్పుడు ఈరోజు ఈ వీక్లో నేను ఒక 150 పార్సిల్స్ పంపిస్తే అవి డెలివరీ అయిన తర్వాత ఒక్కళ్ళు మోస్ట్లీ ఇద్దరు అడుగుతున్నారు అంతే. ఏది అక్క తక్కువ వచ్చింది 10 పాయింట్స్ లేదంటే 20 పాయింట్స్ తక్కువ వచ్చింది ఏం చేయాలి అని. ఇదిగోండి అసలు డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. 80 రూపీస్ అంటే మంచి రీజనబుల్ ప్రైస్. నేనే చాలా తక్కువ పెట్టాను అనుకుంటున్నా. నాకు పడిన కాస్ట్కి నేను 5 రూపీస్ యాడ్ చేసా పీస్కి, అంతే. 5 రూపీసే యాడ్ చేసి పెట్టాను, ఎందుకంటే 3 మీటర్స్ కాబట్టి నాకు కాస్ట్ ఎక్కువే పడింది. 5 రూపీస్ కూడా మళ్ళీ మీరు ఎన్నైనా బుక్ 10 బుక్ చేసుకున్న వాళ్ళకి నాకు షిప్పింగ్ 150 రూపీస్ అవుతుంది. ఆ షిప్పింగ్లోనే ఇంకా నాకు ఎక్స్ట్రా లాస్ కూడా వస్తుంది. కట్ పీసెస్ అనేది జాగ్రత్తగా పెట్టుకోవాలి, ఎందుకంటే లాస్ట్ టైం అందరూ పేమెంట్ లేకుండా పక్కన పెట్టేసా 150 పీసెస్ వరకు. అవి కూడా నాకు కలిపేయటం వల్ల అసలు తర్వాత చాలా గందరగోళం అయిపోయింది. అందుకే ఇంకా లైవ్స్ కూడా మానేసి వీడియోల్లో అయితే హ్యాపీగా బుక్ అయిపోతున్నాయి ఫాస్ట్గా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, 4 to 4.5 అనుకోండి, 4 ఉంటుందని తీసుకోండి. మళ్ళీ 4.5 లేదని అడగొద్దు. సింగిల్ పీసే వస్తుంది, సింగిల్ పీసే వస్తుంది. ఇప్పుడు ఇంతకు ముందు చూపించినవి కూడా 3 కన్ఫామ్గా ఉంటుందండి, ఓకేనా? అయినా 2.5 2.5 అనే తీసేసుకోండి. ఇవి 4 to 4.5 శారీస్కి కూడా యూజ్ అవుతుంది. అంటే మరీ బొద్దుగా ఉన్న వాళ్ళు అలా కాకుండా పళ్ళు వచ్చినాయి శారీస్కి కూడా యూజ్ అవుతుంది. ఇవి 4 to 4.5 కదా, నేను ఇవి 140లో పెడుతున్నానండి. 4 to 4.5 140లోనే పెడుతున్నాను. మంచి రీజనబుల్ ప్రైస్, శారీస్కి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదిగోండి అసలు ఎంత బాగున్నాయి చూడండి. ఇది మీకు బ్లూ కనిపిస్తుంది కదా, ఇది బ్లూ కలర్ కాదండి, ఓకేనా? ఇది మీకు బ్లూ కలర్ కనిపిస్తుంది. మళ్ళీ నైట్ షేడ్ ఆన్ అయింది. నిన్న కూడా పింక్ కలర్ రెడ్డిష్గా కనపడింది. మిగతా కలర్స్ ఓకే, ఆ పింక్ రెడ్ అనేది చేంజ్ వస్తుంది. ఇవి 140లోనే పెట్టానండి.
ఇంకో ఫ్యాన్ ఇలా
ఇది
తీసుకున్నారు.
ఇవన్నీ 40 రూపీస్.
ఏందో ఎక్కువ ఉంది మళ్ళీ.
కొన్ని డోలా ఫ్యాబ్రిక్స్, కొన్ని.